మళ్ళా కొత్తది చేసేది ఏముంది లేదా వాళ్ళు అధికార పార్టీలో చేస్తున్నారు కదా ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఇంతకుముందు ఒక కథ చెప్పినారు మీకు అందరికీ గుర్తుందో లేదో ఏం రా కథ అంటే ఒకడు ఒక గ్రామంలో ఒక కుక్కను చంపాలనుకున్నాడంట కానీ ఆ కుక్కను చంపితే గానే ఒక గ్రామస్తులందరూ వాడిని కొట్టి చంపుతారంట కాబట్టి వాడు ఏం చేసినాడు రోజు ఒక పది మంది కూర్చునే కడిగిపోయి అది కుక్క రా అని చెప్తాడంట మళ్ళీ ఇంకో గుంపుటికి పోతాడంటరి ఆ కుక్క నిన్ననే ఒక ముసులోని కలిసిరా అని చెప్పాడట మళ్ళీ ఇంకో గుంపకాడి పోతాడటరే ఆ కుక్క నిన్నని చిన్న పిల్లోని కలిసిరా అని చెప్పి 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 వన్ పైన్ డే ఆ కుక్కను చంపుతాడట సంపితే గ్రామస్తులు అందరూ అబ్బా పిచ్చి కుక్క చచ్చిపోయింది రా అన్నారట అట్లా ఈరోజు రాష్ట్రంలో నువ్వు తప్పు చేయాల్సిన అవసరం లే రోజు ఒక నాలుగు టీవీ ఛానళ్లలో వీడు ఆర్ధాం ఆంధ్రాలో వంద ఎత్తినాడు వాడు మూడు వందలు ఎత్తినాడు వాడు నాలుగు వందలు ఎత్తినాడు వీడు మైనింగ్ లో ఎత్తినాడు వాడు క్వాడ్స్ లో ఎత్తినాడు వాడు మిక్కర్ లో ఎత్తినాడు అని చెప్పి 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 ఒక్క పథకం ఇవ్వకుండా డైలీ అన్ని ఛానళ్లలో జగన్ సార్ ఏం సార్ కరెంట్ ఛార్జీలు పెంచినారు కదా అంటే శవిరెడ్డి భాస్కర్ అరెస్ట్ ఏం సార్ తల్లికి వందనం ఇలా మీరు వెంటనే వెంటనే రేపొల్లుండో సిద్ధార్థ రెడ్డి అరెస్ట్ మూడో రోజు మహాజన్న అరెస్ట్ అంటే అరెస్టులను చూపించుకుంటా వీళ్ళు రాక్షసులు అని చెప్పుకుంటా ఈ రాష్ట్ర ప్రజలకు మొత్తం సున్నం పెట్టే ఆలోచనలో వీళ్ళున్నారు அந்த பிடிச்சி பார்க்குறது வைசிபாய் அந்த கொலம்போ எழுத பிரச்சாரம் நீங்க வீர கொலம்போ எழுதுறாங்க நான் பாஸ்போர்ட் கூட கூலிஸ் வர காய் நேனை கொலம்போதான் பாஸ் பாஸ்போர்ட் கூட போலீஸ் வல காய்